Hi all, welcome to minivlog. Morning breakfast అంతా అయిపోతుంది. ఇంకా కొన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకొచ్చాము, అవన్నీ సర్ది పెడుతున్నాను. కొన్ని ఏమో సూర్య మార్కెట్కి వెళ్ళి అక్కడ తీసుకొచ్చారు, ఈ ఆనియన్స్, కోకోనట్ ఇవన్నీ. ఫ్రూట్స్ ఏమో డైరెక్ట్గా షాప్కి వెళ్ళేకి ఈరోజు ఇంకా టైం అయిపోతుంది అనేసి నేను స్విగ్గీ ఇన్స్టామార్ట్లో వచ్చి కొన్ని తీసేసుకున్నాను అనమాట. ఇన్స్టామార్ట్లో ఎప్పుడు ఆఫర్ ఉండేటప్పుడు తీసుకోకూడదు, ఆఫర్ ఉంటే ఖచ్చితంగా అవి బాగాలేనట్టుగా ఆఫర్ పెడతారు, మంచిగా వచ్చి ఫుల్ ప్రైజే ఉంటుంది. సో ఆ మిస్టేక్ మాత్రం అస్సలు చేయను నేను. ఇంకా సూర్య వచ్చి సరస్వతి ఆకు తీసుకొచ్చారు. ఈసారి అస్సలు బాగాలేదు, నా ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు తెలిసిపోయి ఉంటుంది. సో దీనికి సపరేట్ ప్లాన్ చేస్తున్నాను, అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ నీట్గా సర్ది పెట్టేస్తున్నాను. ఎక్కువ ఆకుకూరలే తీసుకురమ్మంటాను నేను, ఆకుకూరలు ఒలచడానికి టైం పడుతుంది కానీ నాకు అవే ఇష్టం అనమాట, అవే తీసుకురమ్మంటాను. ఇంకా జ్యూస్ చేయడానికి కొంచెం యాపిల్, బీట్రూట్, క్యారెట్ తీసుకురమ్మన్నా. యాపిల్ ఏమో ఆన్లైన్లో ఆర్డర్ చేసాం. ఈరోజు స్కూల్కి సైరస్ని పంపించే ఓపిక లేదు, సైరస్కి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉందన్నమాట, అందుకే పంపించాను. తనకు కొంచెం కోల్డ్గా ఉంది, టూ డేస్ నుంచి పంపించలేదు. ఈరోజు కొంచెం తగ్గింది, అందుకే పంపిస్తుంది. ఇంకా వెళ్ళే దారిలో జేసీబీ ఉంటే అది చూసి కొద్దిగా ఎంజాయ్ చేస్తున్నారు, జేసీబీ జేసీబీ అంటూ.